ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనం శ్రీ లలిత సహస్రనామ స్తోత్ర నామాలకు ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. కానీ అంతకంటే ముందుగా మన ఛానల్ని మొదటిసారి కనుక ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా ఒక చిన్న లైక్ అయినా పెద్ద లైక్ అయినా మీ ఇష్టం ఇవ్వండి, కానీ లైక్ అయితే చేయండి ప్లీజ్. షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః. వీడియో దయచేసి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. కావున మీరు దయచేసి తప్పకుండా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా అండి? Thank you. శ్రీమాత్రే నమః. 713 నామము గురుమండల రూపిణి, 8 అక్షరముల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు గురుమండల రూపిణి అయి నమః అని చెప్పాలి. గురుమండల గురు పరంపరల రూపిణి రూపంలో నుండునది. వివేకము, విత్కరము, విచారము ఇలా సిద్ధోగము ఆనందనాథుల రూపములో ఉండే గురువులు 33 ఉంటారు. వీళ్ళు అనుగ్రహం లేనిదే ఏవేవో వస్తాయి, కానీ అవన్నీ ఎందుకో అది రాదు. అంటే ఆనందరహితంగా అన్నీ వస్తాయి అన్నమాట. ఈ గురువులందరూ క్రతు స్వరూపురాలు. మనము వెళ్ళేది తిన్ననైన మార్గమవునా కాదా అని ఈ గురువులు చూస్తూ ఉంటారు. యజ్ఞార్థ కర్మ భూతదయ లేందే ఏ ఉపాసన వేదాంతము ఆధ్యాత్మికత రాణించవు. పండిత సాంప్రదాయ కుటుంబాల్లో కూడా అప్పుడప్పుడు భ్రష్టులు పుట్టడానికి ఇదే కారణము. వీరికి కేవలము పాండిత్యము, ఉపన్యాసాలు, తాము తమ మార్గము ఉంటాయి, కానీ ఇంకొకరితో సంబంధం ఉండదు. అందుకని నలుగురికి పనికి వచ్చే పని, నలుగురు కలిసి చేసే పనులు లేనంత వరకు అది ప్రముఖ వంశమైన ప్రగతి ఉండదు, ప్రయోజనం సిద్ధించదు. ఇటువంటి యజ్ఞార్థ ప్రక్రియలో జీవిస్తున్న వారికి అభినంతగా మిగిలిన పద్ధతుల వారికి జ్ఞానం అబ్బదు. ఈ విషయంలపై ప్రత్యేకంగాను పరోక్షంగాను దృశ్యంగాను అదృశ్యంగాను పర్యవేక్షణ చేసేవారే గురువులు. ఆది గురువు సదాశివుడు లేదా నారాయణుని నుండి వ్యక్తిగత గురువు వరకు పనిచేసే గురు పరంపరను గురుమండలం అంటారు. అందుకే నారాయణ సదాశివ సమారంభ శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురుం పరంపరం అనే శ్లోకంలో గురు పరంపర ప్రసక్తి స్మరణ చెప్పబడింది. ఈ గురు పరంపరలోని గురువులందరి రూపంలో అమ్మవారే పనిచేస్తుంది. గురు పరంపరలో గురువులందరి రూపంలో పనిచేయున్నది అని ఈ నామాన్ని మనం అర్థం చేసుకోవాలి. శ్రీమాత్రే నమః. గురుమండల రూపిణి తస్వస్వరూప నిష్కర్షస్తు తమ ఖాదే వాసు సందేహో రహస్యతమత్వద్వితీయః గురుమండలేతి గురువః పరమశివాదిస్వస్వ గురు పర్యంత తేషాం మండలం పరంపర శైవరూపం నిరూపణస్య అవిచ్ఛిన్నః గురు పరంపర పార్యక్రమ గతమిదం రహస్యం న తు పుస్తకే లిఖ్యత ఇతి భవ ఆత ఏవోక్తం యోగిని హృదయే కర్ణాత్కరోపదేశం సంప్రాప్త అవనీతలః ఇతి. శ్రీమాత్రే నమః. గురుమండల రూపిణి, గురుమన్నల రూపిణి, గురువుల సముదాయమే నిరూపణంగా గలది. తుర్య స్వరూపురాలు, విష్ణువుకు భగిని స్వరూపురాలు. ఈ యొక్క స్వరూప నిశ్చయం వెనక చెప్పిన కామకళా స్వరూపురాలగు శక్తి రూపము మిక్కిలి రహస్యమైనది కనుక గురుముఖము నుండియే నిష్కరంగా తెలుసుకొని అనుసంధానము చేయదగినదని అర్థము. ఈ నామంలో తెలుపుచున్నారు. పరమశివుడు మొదలుకొని తన గురువు వరకు నుండు గురువుల పరంపరయే ఈ స్వరూపమునని నిరూపణ చేయగలదు. ఎడతెగని గురు పరంపర క్రమములో చెప్పబడినప్పుడే ఈ రహస్య స్వరూపము తెలియును. కానీ పుస్తకంలో వ్రాసి చదివినంత మాత్రమున తెలియదని భావము. అందుచేతనే యోగిని హృదయంలో గురువులు చెప్పుట, శిష్యులు వినుట అను క్రమముగా ఈ రహస్యార్థము భూలోకంలోకి వచ్చినదని చెప్పెను. 8 అక్షరముల నామము. శ్రీమాత్రే నమః. 714 నామము. శ్రీమాత్రే నమః. కులోత్తీర్ణ 4 అక్షరముల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు కులోత్తీర్ణయాయ నమః అని చెప్పాలి. కుల మూలాధారం నుండి ఉత్తీర్ణ ఉత్తర మార్గము ద్వారా ఉద్ధరించుచున్నది. కులం అంటే ఇంద్రియాలు అని ఒక సంకేతం. ఈ సంకేతార్థంలో లౌకిక విషయాలకు సంబంధించిన ఇంద్రియాలను సరి అయిన మార్గంలోకి మళ్లించి ఉద్ధరించేదని ఒక అర్థము. కులం అంటే మూలాధారం అనే అర్థంలో మూలాధారం వద్ద ప్రారంభించిన కుండలిని యోగ సాధన కాలక్రమానుగతంగా ఉత్తర మార్గ సుషుమ్న దిశలో సహస్రార పర్యంతం కొనసాగునట్లు చేసి తరింపచేయునని ఇంకో అర్థం. దేనికైనా ప్రారంభానికి కుల కుండం అంటారు. కులం అంటే గుంపు అని అర్థం, గ్రూప్. గురుమండలము అంటే గురువుల గుంపు లేదా గురుకులము అని అర్థం. ఈ గురుకుల అనే శ్రీ విద్యలో శ్రీకులమని కూడా అంటారు. ఒకే సత్కర్మచరణ కలిగిన వారు వేరువేరు చోట్ల ఉండి ఒక్కసారి కలిస్తే అక్కడ కులోత్తీర్ణత జరుగుతుంది. సత్రయాగములు, గురు పూజ మహోత్సవాలు, సామూహిక ప్రార్థన సమావేశాలు ఇందుకే. సిద్ధాంతాలు రాద్ధాంతాలు లేకుండా పనికి వచ్చే పనులు జరుగుతున్నంత వరకు కులోత్తీర్ణత వలన వృద్ధి ఉంటుంది. అలా లేకపోతే యుద్ధం ఉంటుంది. కులతంత్రం, కులమార్గం, కులాచారాలు ఉన్న చోట సామూహిక ప్రజ్ఞ ఏర్పడి యోగ సాధకుడు తనలాంటి వారిని తేలికగా గుర్తుపట్టడం జరుగుతుంది. ఫలానా వ్యక్తి ఫలాని దానికి సంబంధించిన వాడు అని తెలుస్తుంది. ఈ సామూహిక ప్రజ్ఞనే కులకుండం అంటారు. దీని ఉత్తీర్ణతకే యోగ సాధకులు కలుస్తారు. ఈ కులం లేకపోతే అంతా సంకులమే అవుతుంది. ఒకటి, ఇంద్రియాలను సన్మార్గంలోకి మళ్లించి ఉద్ధరించేది. రెండు, మూలాధారం నుండి సహస్రార పర్యంతం కుండలిని యోగ సాధనను ఉద్ధరించుచున్నది. మూడు, కులాకుండం అనే సామూహిక ప్రజ్ఞని ఉద్ధరించుచున్నదని ఈ నామానికి మనం అర్థాలు చెప్పుకోవచ్చును. కులోత్తీర్ణ ఇంద్రియ సముదాయమును అతిక్రమించుచున్నదని, ఇంద్రియ సముదాయమునకు గోచరించుచున్నదనియు దేవీతత్వము గురు శిష్య పరంపరంగా తెలియవలసిందే కానీ గ్రంథములలో వ్రాసి అచ్చువేయదగినది కాదు. ఇది పరమరహస్యమైనదని ఇదివరకు చెప్పబడినది. దేవీతత్వంలోని రహస్యతత్వమును నాలుగు నామములలో చెప్పుచున్నాడు. ఇంద్రియ సముదాయమునకు కులమని పేరు. ఆ కులమును అతిక్రమించినది అనగా ఇంద్రియములచే తెలియబడనిది అని అర్థము. ఇంద్రియ గోచారం కనుక దేవీతత్వము రహస్యమైనది. నాలుగు అక్షరముల నామము. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో మొదటిసారి కనుక ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా ఒక చిన్న లైక్ అన్నా పెద్ద లైక్ అన్నా మీ ఇష్టం ఇవ్వండి తప్పకుండా. శ్రీమాత్రే నమః. Thank you. Comment పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ.